జరుగుతుంది సార్.
హ్మ్.
ఇంకా మొత్తం ఇంకా కట్టుకుంటా కంటే నీళ్ళు సార్, తాగడానికి నీళ్ళు లేవని కూడా కట్టుకోక భయపడుతున్నాను సార్. అసలు రోడ్డు మార్గం.
గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండేనండి అది?
అవును సార్.
ఆ! ఓకే.
సార్ మళ్ళీ పంపులు కూడా, ఈ రోడ్లు కూడా లేవు సార్ అసలు. గ్రానైట్ కాదు, సీసీ రోడ్లు కాదు కానీ రఫ్ రోడ్లు కూడా లేవు సార్ అసలు. కానీ రోడ్లు కూడా లేవు సార్ ఏమి.
హ్మ్. అంటే రబ్బీస్ కూడా పోయిలా.
అసలు ఏమి సార్, ఏమి లేదు. మట్టి అది ఫోటోలు కూడా తీశాను సార్.
హ్మ్.
మా మిస్సెస్ ఫోన్లో ఉన్నాయి ఆ ఫోటోలు. మీకు రేపు పొద్దున్న మీకు వాట్సాప్ ఫార్వర్డ్ చేస్తాం సార్ ఆ ఫోటోలు కూడా.
ఒకసారి నాకు పంపించండి. ప్రస్తుతానికి ఒక ట్యాప్ కూడా లేదా?
సార్
ఒక ట్యాప్ కూడా లేదు.
అసలు ఖాళీ మొత్తం ఒక ట్యాప్ కూడా లేదు సార్. ఏదో కొంచెం అర కిలోమీటర్ కిలోమీటర్ వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది సార్ మంచి మున్సిపల్ ట్యాపులతో.
అవును. వాటర్ ట్యాంక్ కూడా పంపించట్లేదా?
అది ఏమీ లేదు సార్.
సర్లేండి, నేను మాట్లాడతాను. ఓకే.
అదే సార్, ఒకసారి మిమ్మల్ని కలుద్దామని చూసి మీ వీడియోస్ చూస్తున్నాం సార్. కొద్దిగా సాయం చేసి పెడతారు, కొద్దిగా హెల్ప్ చేస్తారని చేశాను సార్.
సరే అండి, నేను చెప్తాను. ఒకవేళ మీరు నాకు ఒక 2 డేస్ ఫోన్ చేయండి.
సార్ సార్
ఒకవేళ ఏం రెస్పాన్స్ లేకపోతే కనుక అప్పుడు నేను మళ్ళీ చేస్తాను.
నేను పంచాయతీ వాళ్ళకి కూడా నేను ఒక కాగితం ఏర్పాటు చేశాను సార్. ఈ కాలనీ వాళ్ళందరూ సంతకాలు పెట్టారు సార్. పంచాయతీ సెక్రటరీ ఇంకెవ్వలేదు సార్, టైప్ చేయించాను సార్.
ఎవరికి ఇచ్చారు పంచాయతీ వాళ్ళకి?
కాగితాలు సంతకాలు పెట్టించాను. రేపు ఎల్లుండి ఇస్తాను సార్. సెక్రటరీ చెప్పాను, ఎప్పటి నుంచో చెప్తాను చెప్తాను అంటున్నాను. అధికారులు గారు లోకల్ వాళ్ళు కూడా పట్టించుకుంటారని నేను కాగితం టైప్ చేయించాను సార్.
సెక్రటరీ పేరేంటి?
సెక్రటరీ పేరు కొత్తగా మారాడు సార్, అంత అవగాహన లేదు సార్ నా పేరు అయితే. అంటే పొద్దున్న లేచి పనికి వెళ్ళిపోతుంటాను సార్, మళ్ళీ సాయంత్రం వస్తాం సార్.
హుహు. హ్మ్. సర్లేండి, నేను కనుక్కొని నేను పంపిస్తాను, చేస్తాను.
అది సార్ నేను ఇది అన్న అధికారులుగా గవర్నమెంట్లో తెలియదు
అంటే అది మీకు ట్యాప్ కనెక్షన్ రావడానికి మీకు ఎంత దూరం ఉందండి? అంటే మీకు మెయిన్ ట్యాప్కి మీకు రావడానికి
సార్. ఇది ఒక అంటే ఒక 1000 అడుగు అట్లా దూరంలో ఉంటుంది సార్.
1000 అడుగు అంటే 1 కిలోమీటర్ ఉంటుందా?
ఉంటుంది సార్, 1000 అడుగులు అట్లా ఉంటుంది. తొండలేదు సార్, అంటే 1 కిలోమీటర్ లోపే ఉంటుంది సార్.
లోపే ఉంటుంది.
అవును సార్.
సరే అండి, అయితే నేను చూస్తాను.
అది అంటే అసలు బురద రోడ్లు సార్. పిల్లలు స్కూల్ చిన్న చిన్న పిల్లలు బురద బురద అన్న షూ కన్నా వేసుకుంటే అక్కడ అవగాహన లేకపోతుంది సార్. అవన్నీ ఫోటోలు తీసాను సార్ మన వర్షం వాటికి.
ఒకసారి నాకు పంపించండి.
నా పెట్టేస్తాను సార్. నా మిస్సెస్ ఫోన్ ఉంది సార్, డ్యూటీ వెళ్ళింది, నేను చేసేసి పెట్టేస్తాను సార్.
ఉమ్. అలాగే అండి, అలాగే.
మా మిస్సెస్ గారు ప్రెగ్నెంట్ గారు టెంపరీ.
ఒకసారి మీ లొకేషన్ కూడా పెట్టండి. మా వాడిని పంపించి నేను రేపు పొద్దున్న వీడియోలు తీపిస్తాను.
Okay, thank you sir.